మా అక్క అలిక్యా చెట్టి సారీ వీడియో అయితే పర్సనల్గా చెప్పడం జరిగింది దాంతో పబ్లిక్ పబ్లిక్లో కూడా అందరికీ చాలా మనస్ఫూర్తిగా రిగ్రెట్ అవుతూ తను సారీ వీడియో అయితే చేయడం జరిగింది దాన్ని కూడా తీసుకెళ్ళి మీమర్స్ ఇంకా యూట్యూబ్ ఛానల్స్ న్యూస్ ఛానల్స్ వాళ్ళు గా అయితే స్ప్రెడ్ చేసేసారు చేయడం వల్ల తను కంప్లీట్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి హెల్త్ మీదకి అయితే తెచ్చేసుకుని ఈరోజు హాస్పిటల్ పాలైపోయింది అయిపోయింది మీ వల్లే ఇంత ఒక ఆడపిల్ల మీద ఇంత టార్గెట్ చేయడానికి అసలు నాకు ఎందుకు అంత టార్గెట్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు అసలు బతకనివ్వరా ఇప్పటికే చాలా మొయ్యాల్సిన భారవంతం వస్తుంది అది మేము కల్లారా చూస్తున్నాము తనని ఒక్కదాన్నే వదిలిన ఏమైపోతుందా అనేసి ఇన్ని రోజులు భయపడుతూనే వస్తున్నాము ఏదైతే అవ్వకూడదో అదే హాస్పిటల్ పాలైతే చేశారు మా ఇంట్లో ఒకటి ఆల్రెడీ జరిగిందండి ఆల్రెడీ జరిగి మూడు నెలలు కూడా కావట్లేదండి మా నాన్నగారికి జరిగి ఇప్పుడే ఈ లోపు ఇంకొకరు హాస్పిటల్ పాలు చేశారు కదా అందరూ కలిసి నాకు ఇదంతా తెలియదండి మా అక్కకి ఏమన్నా అయితే మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా అది నాకు చెప్పండి మేమైతే ఎలాగో నిండా మునిగిపోయి మమ్మల్ని కంప్లీట్ రోడ్డు మీదకి లాగేశారండి మేమందరం విమల్సే కదండి మీ ఇంట్లో కూడా అక్క చెల్లెలు అమ్మ ఇంకా పెద్ద మీరు ఉంటారు కదా నాకొకటి తెలియకడుగుతున్నా మా నాన్నగారు చనిపోతే ఆయన ఇష్టప్రకారం సమాధి ఏదో చేసుకున్నాం మాకు నచ్చినట్టు సమాధి ఫోటోని కూడా మీరు మీన్స్గా వేసుకుంటున్నారంటే ఇంకా ఈ విషయం మీకు ఎంత ఎంత చులకన నేను అర్థం చేసుకోగలను ఆఖరికి సెవెం ఫోటో కూడా మీరు మీన్స్గా తయారు చేసుకుని వేసుకుంటున్నారు నేను మీకు చెప్తున్నాను మాకు సపోర్ట్ కావాలి మేము ఆడవాళ్ళము మాకు ఈ పరిస్థితిలో ఉంది మిమ్మల్ని అడుక్కుంటున్నాం మీమ్స్ వేయద్దు ట్రోల్స్ అని నేను మిమ్మల్ని అడుక్కుంటున్నాను ఇంకా ఇప్పుడు ప్రోడక్ట్ ఆర్డర్ చేశారు కొంతమంది ఏమో వ్యూస్ కోసం వచ్చేసి మా ఇంట్లో తన్నారు నన్ను కొట్టారని ఇంకొకరు అలా పెడితే వ్యూస్ వచ్చేసి అందరూ చూసేస్తారని ఇంకొకరు అని వాంతు కక్కేస్తున్నట్టు ఇంకొకరు ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో అండి ఒక కస్టమర్కి నిజంగా నచ్చకపోతే మీరు కొన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు ఇది నచ్చలేదు మేము ఇలా మాకు ఈ ప్రోడక్ట్ క్వాలిటీ నచ్చలేదు అంటే మేము రీఫండ్ ఆర్ వేరే ప్రోడక్ట్ ఏదో ఒకటి సొల్యూషన్ చెప్తాము మీరు అంత అంత దిగ్గజారి నాకు ఎందుకు అర్థం కావట్లేదు వీడియోస్ వ్యూస్ మనీ వస్తాయి అంతేకాదండి ఇంకొక ఆవిడ అయితే అలీకచి కొనేసాను దాని నుంచి నేను డబ్బులు కోల్పోయాను వేస్ట్ అయిపోయినాయి ఇప్పుడు ఆవిడ మీద లెవెన్ వీడియోస్ ఏదైతే చేసిందో అందులోంచి బాగా డబ్బులు సంపాదించుకుంది మీకు కావాల్సిన డబ్బు మనిషి ప్రాణం కంటే మీకు డబ్బు కావాలి ఇప్పుడు ఈరోజు మా అక్క ప్రాణంతో కొట్లాడుతుంది అండ్ నేను లాస్ట్గా ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఇంకా ఇదే ఈ ఆంధ్ర తెలంగాణలో చాలా అంటే చాలా ఇష్యూస్ జరుగుతుంది దాని గురించి పట్టించుకోండి అభివృద్ధికి సంబంధించి దాని గురించి ఉద్యోగాల గురించి యూత్కి ఉద్యోగాలు లేవు నీ టైప్ చాలా సమస్యలు ఉన్నాయి కదండి దాని గురించి ఈ ప్రాజెక్ట్స్ నిన్న సెలైతే ఉన్నారో ఈ పచ్చని ట్రెండ్ చేసేది అంత ఆ ట్రెండ్ చేసేది ఒక అభివృద్ధి గురించో మా దగ్గర ఇది లేదు ఇది ఉంటే బాగుంటుంది ఈ ఈ రోడ్డు ఉంటే బాగుంటుంది ఈ ఊర్లో ఈ కాలేజ్ ఉంటే బాగుంటుంది గట్టిగా మేము చేసుకుంటే మన మన స్టేట్స్ కానీ ఎవరు డెవలప్ చేయడానికి ఎవరు పాలిటీషియన్స్ అప్పలేదు కదా మనమే సపోర్ట్ ఉంటుంది కానీ ఎందుకు వచ్చింది ఈ టాపిక్ అండి అది సొంత అక్క అండి మాతో చిన్నప్పటి నుంచి కలిసి ఇది చేసింది అది ఆ రిలేషన్ మీకు అర్థం కాకపోయి ఉండొచ్చు తను తప్పు చేసింది వీడియోస్లో అలా గంభీరంగా కనిపించినా తను ఎంత ఇన్నోసెంట్ అనేది మాకే తెలుసు మేము చూస్తున్నాం కాబట్టి వీలైనంత త్వరగా మీరు మంచిది ట్రోల్ ట్రోలింగ్స్ ఇక్క మీద ఆపేసేయండి నేను చెప్తున్నా ఇం ఇంకా తను చచ్చిపోవడం కావాలి అంటేనే చెయ్యండి లేదండి నేను కామెంట్స్ కూడా చూశాను తను ఏడుస్తున్నట్టు అనిపించట్లేదు ఏడుస్తున్నట్టు అనిపించట్లేదు అంటే ఇంక ఏడంలో కూడా యాక్టింగ్ అంటే ఇంక ప్రతిదీ యాక్టింగ్ అంటే ఇంకేం చేయాలి చెప్పండి కెమెరా ముందుకు వచ్చి మాట్లాడుతున్నా కూడా యాక్టింగ్ ఉంటుంది ఇప్పుడు ఇది కూడా యాక్టింగ్ అంటే ఇంకా మేము ఏం చేయలేము ఇంకా తన మీద ఏవైతే ట్రోల్స్ ఉన్నాయో మీమ్స్ ఉన్నాయో దయచేసి ఆపేయండి పర్సనల్గా నేను ఇప్పుడు నేను ఇప్పుడు ప్రూవ్ చేసుకోవడానికి మేము ఇది అని చెప్పుకోవడానికి అయితే నేను వీడియో చేయట్లేదండి మా అక్క అయితే చాలా సీరియస్ కండిషన్లో ఉంది తనకి మాత్రం ఏమైనా జరిగితే మీ స్వేషన్ వాళ్ళు న్యూస్లో ఏదైతే టెలికాస్ట్ చేశారో వీళ్ళు మాత్రమే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా లేదా అనేది నేను క్వశ్చన్ చేయడానికి నేను ఈరోజు వీడియో చేస్తున్నాను మేమేమి ప్రూవ్ చేసుకోవడానికి అయితే కాదు ఎలాగో మా మీద పడింది దాన్ని ఎంత చెప్పినా సరే యాక్టింగ్ అది ఇది అంటున్నారు కాబట్టి నేను ప్రూవ్ చేసుకోవడానికి రావట్లేదు మా అక్క కండిషన్ ఎలా ఉంది ఇప్పటికైనా దయచేసి ఆపండి ఇప్పుడు ఉన్న ట్రెండింగ్ టాపిక్ ఇదే మీకు కావాల్సింది ఇదే ఫన్ ఫారెస్ట్లు ఏవో కాలిపోయాయి ఇంకా చాలా రేప్స్ జరుగుతున్నాయి ఈ మర్డర్స్ అవి ఏవో రేప్స్ అన్నీ జరిగిన వాళ్ళు ఏం తప్పు చేసినా సరే ఫ్రీగా హాయిగా తిరిగేసి వాళ్ళు చాలా బాగుంటున్నారు చిన్న చిన్న వెండర్స్ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే మీద ఎందుకు అంత కక్షగట్టారు అది కూడా ఒక విమెన్ ని ఎందుకు అంత టార్గెట్ చేస్తారని నాకు అర్థం కావట్లేదు ఒక విమెన్ ఎవరి మెన్ సపోర్ట్ లేకుండా ఎదుగుతుంటే చూడలేరు అని నాకైతే అర్థమైంది మా మమ్మీ మా అమ్మగారు ఆల్రెడీ మా నాన్నని కోల్పోయారు సొంత కూతురు ఇంత క్షోభ అనుభవిస్తే ఏ తల్లి చూడలేదు మా అమ్మ ఎన్ని అనుభవించకూడదు అన్ని చూస్తుంది మీరు చేసిన పని వల్లే మీ మనసు ఈ వాళ్ళ మా ఇంటికి కూడా మేము హాస్పిటల్లో ఉన్న సరే ఎంత ఇబ్బంది పెట్టారంటే న్యూస్ ఛానల్స్ వాళ్ళు ఇంటికి వచ్చి ఇష్టం వచ్చినట్టు అసలు వీడియో కావాలి ఏంటండి ఇప్పుడు వీడియోలు మీకు డబ్బులు పెట్టేస్తాయా ఇప్పుడు నాకు అదంతా తెలియదండి మా అక్కకి మా అక్కకి అలికే చిట్టికి ఏమన్నా జరిగితే మీరు బాధ్యత వహిస్తారా ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసిన మీమర్స్ అందరూ బాధ్యత వహిస్తారా లేదంటే న్యూస్ ఛానల్స్ ఇంకా చాలామంది పబ్లిష్ చేస్తున్నారు కదా సీన్ క్రియేట్ చేస్తున్నారు కదా వాళ్ళు బాధ్యత తీసుకుంటారా నేను మా అమ్మకి ఎలా నచ్చ చెప్పుకోవాలండి మా అమ్మని ఎవరు చూసుకోవాలి ఇప్పుడు మా అమ్మకు కూడా ఏమన్నా అయితే మీరు ఏమన్నా చేస్తారా మీరు బాధ్యత తీసుకుంటారా నాకు అదొకటి చెప్పండి మొన్న అలాగే ఈ ఇన్సిడెంట్ జరిగింది ఎవరో మమ్మల్ని ఏదో తిట్టారు అనేసి మీకు ఫోటో పెడితే వాట్సాప్ రిపోర్ట్ కొట్టేశారండి మీకు పంపించడానికి మా దగ్గర ఏ సాక్ష్యాలు లేవు రిపోర్ట్ కొట్టడం వల్ల పోయాయి డే అని స్క్రీన్ షాట్లో ఉంది దాన్ని కూడా ఒక ఇష్యూ చేశారు అది మా గ్యాలరీలో కొన్ని సేవ్ చేసుకున్నవి రెండు మూడు ఉంటే అది నేను మీకు వీడియోలో పెట్టి చూపించానండి అది కూడా ఫేక్ అంటున్నారు ప్రతిదీ ఫేకే అంటే మనుషులు అందరూ ఫేకే అండి ఎలా అయితే తను ఎంత అయితే తప్పు చేసిందో అంతకంటే ఎక్కువ శిక్ష అనుభవించింది అది దగ్గరున్నే మేం చూసాము పడిన తను కూడా అనుభవించింది తను చేసింది తప్పే అది మాకు తెలుసు తను ఒప్పుకుంది మనస్ఫూర్తిగా తను ఒప్పుకుంది ఒక మనిషి తప్పు చేశాడంటే ఎంత పశ్చాత్తాపం పడుతున్నాడో అది మనం కూడా అంగీకరించాలి అసలు ఫస్ట్ ఇది ఎక్కడి నుంచి మొదలైందంటే నెగిటివ్ రివ్యూస్ నుంచి మొదలైంది మీకు నిజంగా ప్రోడక్ట్ బాగోకపోతే మా దగ్గరికి వస్తే మేము రీఫండ్ చేయడము లేదంటే ఇంకొక పార్సెల్ పంపించడం అనేది జరుగుతుంది కానీ మీరు వీడియో పెట్టారు సరే ఫైన్ మీకు కంటెంట్ కావాలి కదా మీకు మనీ కావాలి వీడియో పెట్టారు ఇంకొకరు అయితే తొమ్మిది పదకొండు ఒకేసారి అన్ని వీడియోస్ ఎందుకండి మా మీద అంత మీరు కూడా అమ్మాయిలే కదా పెట్టారు పట్టిన ఆవిడ కూడా అమ్మాయే కదా అంత కక్షేందుకు తన సారీ వీడియో చెప్పింది చెప్తే తన ఫేస్ లో సాడ్నెస్ లేదు యాక్టింగ్ చేసింది లేదంటే తాగేసి చేసింది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళైతే అలాగే చేస్తారా